మంచిగానే కనబడుతుంది. అదొక నచ్చితే ఎన్ని గజాలు కట్టింది? అంటే ఎన్ని గజాలు?
500 ఎస్ఎఫ్టీలో.
అదే. Pillar to pillar. 580 SFT. నువ్వు చెప్పు ఏమి? అదే నాకు తెలుసు నాకు. బాగా తెలుసు. మీరు ఎవరు ఎంత తొందరగా కట్టుకున్నా తొందరగా పైసలు వస్తాయి కదా. మళ్ళీ మీకు
పెట్టుకునే సార్. ఇంకా శోభక్క కూర.
దెబ్బ గట్టి కొట్టు. మాకు అలవాటైంది కదా మాకు. పడ్డ గత దశాబ్ద కాలంలో ఒక విధంగా హౌసింగ్ శాఖ నిర్వీర్యం అయిందని చెప్పక తప్పదంటుంది. ఇప్పుడు గతంలో 2004-14 మధ్యకాలంలో ఆనాడు ఉమ్మడి రాష్ట్రం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా, అంటే రాష్ట్రంలో ఎక్కడైనా కానీ నిరుపేద వర్గాలు ఇల్లు లేనటువంటి వారు ఎవరైనా కానీ రాజకీయాలకు అతీతంగా ఇల్లు నిర్మాణం చేసుకోబడే విధంగా సాచ్యురేషన్ ప్రాతిపదికన, అంటే సాచ్యురేషన్ ప్రాతిపదికన అంటే సంపూర్ణంగా అందరికీ ఇండ్లు మంజూరు వచ్చే విధంగా కార్యక్రమాన్ని అమలు చేశారు. సరే, ఆ దశాబ్ద కాలం గడిచిన తర్వాత వాళ్ళ గత ప్రభుత్వ హయాం లోపల ఏదైతున్నదో అసలు ఇండ్ల నిర్మాణ కార్యక్రమం కేవలం ప్రకటనలకే పరిమితం కావటం, అమల్లో ఏదైతుందో మనకి ఎక్కడ కూడా గోచరించలేదు. రాష్ట్రంలో తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత ఇక్కడ వాస్తవంగా గత ప్రభుత్వం 3 లక్షలు ఇస్తానదమ్మా, మీకు గుర్తుండొచ్చు. ఎన్నికల అక్కడ ముందు ఏదైతున్నదో 3 లక్షల రూపాయలతోని మంజూరు పత్రాలు కూడా ఇచ్చారు. కానీ అవి ఏదైతుందో అమలు కాలేదు. ఇప్పుడు ఈ రాష్ట్రం కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో పెరిగిన నిర్మాణ వ్యయాన్ని పరిగణలోకి తీసుకొని 3 లక్షల స్థానం ఇంకా 2 లక్షలు అదనంగా పెంచి 5 లక్షలు మంజూరు ఇచ్చే విధంగా, ఇప్పుడు 5 లక్షలతోని ప్రతి నియోజకవర్గంలో మొదటి విడతగా 3500 కడుతున్నాం అమ్మ. మొదటి విడతగా 3500 కడుతున్నాం ప్రతి నియోజకవర్గంలో. అంటే రాష్ట్రంలో దాదాపు 4 లక్షల ఇండ్లు వస్తాయి. ఇది కేవలం ఆరంభం మాత్రమే చెప్పంటున్నాను నేను. ఇప్పుడు ఇందులో అందరికీ మనం ఇప్పుడు మొదటి విడతలో మంజూరు చేయలేకపోయాం. కానీ ఏదైతే ఉందో దశల వారీగా ఇల్లు లేని వారికి అందరికీ కూడా ఇండ్లు నిర్మాణం మంజూరు ఇచ్చే విధంగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా 3 సంవత్సరాలు ఉంటుందమ్మా. 5 సంవత్సరాల కాలం మనం పూర్తి చేసుకుంటాం. అంటే ఈ 5 సంవత్సరాల కాలం లోపల అసలు ఇల్లు లేనటువంటి వాళ్ళు ఎవరు ఉండకూడదు, అందరినీ ఒక ఇంటోళ్ళు చేయాలనే సంకల్పంతో ప్రభుత్వం ముందుకు పోతుంది. ఇప్పుడు వచ్చే 5 లక్షలు ఏదైతుందో మనం ఒక నిర్మాణాత్మకంగా ఆర్భాటాలకు పోకుండా, నిర్మాణం అనేది ఆర్భాటాలకు పోవద్దమ్మా. మనం ఎంత ఉంటే గంత అన్నట్టు ఏదైతున్నదో నిర్మాణం చేసుకుంటే 5 లక్షలకు ఇంకొకటి రెండు ఎక్కువైనా కానీ మన ఇల్లు నిర్మాణం అయితే, నువ్వు ఆర్భాటాలు పోతే ఇంకా రెండు ఎక్కువ అవుతుంది. నేను అందుకే ఎక్కడ పోయినా చెప్తున్నాను నేను, వీళ్ళు మీరు ఫాల్ సీలింగ్ అని, లప్పమని, పాలిస్టోన్ అని ఇవన్నీ మనం ఆర్భాటాలు పోతే అంచె నిర్మాణం ఏం పెరిగిపోతుంటుంది. మన నిరుపేద వర్గాలం కాబట్టి ఏదైతుందో ప్రభుత్వం నుండి సహాయం పొంది నిర్మాణం చేసుకుంటున్నాం కాబట్టి ఉన్నంత ఇల్లు కట్టుకోవాలన్నట్టు ప్రభుత్వం 5 ఇస్తుంది, ఇంకోటి 2 అయినా కానీ ఏదైతుందో దాన్ని మనం పూర్తి చేసుకోవాలి, మధ్యలో ఆగాలి. ఆ విధంగా ఇల్లు నిర్మాణం చేసుకునే విధంగా మరి అందరూ దీన్ని వినియోగించుకోవాలని చెప్పొస్తాను నేను. ఇలా ఇండ్ల నిర్మాణంతో పాటుగా మీరు గమనిస్తున్నామ్మా, ఇలా గత దశాబ్ద కాలం ఏదైతుందో ఆనాడు ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదమ్మా. ఇప్పుడు కళ్యాణ లక్ష్మి ఇచ్చిండ్రు, సంతోషం. ఇవాళ కళ్యాణ లక్ష్మి కొత్త జంట ఏర్పడుతుంది. కొత్త జంట ఏర్పడితే వాళ్ళు పిల్ల పాప అవుతారు. వాళ్ళ పిల్ల పాప అయితే వాళ్ళు బడికి చదువుకుంటాను పోవాలి, ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు లబ్ధి ఒనగూరాలి. అంటే రేషన్ కార్డు కావాలి కదా. ఇంకా రేషన్ కార్డు ఇవ్వలే. అర్హత కలవారికి అందరికి కూడా ఎవరికి సంబంధం లేకుండా మీరు ఆన్లైన్లో మీరు అప్లై చేసుకుంటే మీకు వారం లోపల రేషన్ కార్డు వస్తుందమ్మా. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండంగానే ఇచ్చిండని చెప్పారంటే, వీళ్ళ మళ్ళీ అర్హత ప్రాతిపదికన అర్హులకు అందరికీ రేషన్ కార్డుల జారీ ప్రక్రియ వీళ్ళు అమలు చేయబడుతుందని చెప్పి అంటారు. ఇప్పుడు అట్లాగే మనకు నిత్యావసర వస్తువులు మా ప్రభుత్వం బియ్యం పంపిణీ చేస్తుంది. ఇప్పుడు గతంలో ఏదైతుందో నాణ్యమైనటువంటి ఒక సరుకు బియ్యం లేక దొడ్డు రకం ఉండితే మనం తినడానికి ఏదైతుందో అది మనకు తినలేకపోతాం. ఏం చేస్తారు, రాగానే ఏదైతుందో సరే ప్రభుత్వం ఇస్తుంది కానీ తీసుకొని దాన్ని ఎంతకో అంతకు దాన్ని బయట విక్రయించి మళ్ళీ మనం సన్న రకం కొనుక్కొని మన ఆర్థిక భారమైన మనం మన పొట్ట పోసుకుందాం. మరి అట్లా కాకుండా మనం తినే రకంగా బియ్యం ఉండాలని చెప్పని మనకు మనిషికి 6 కిలోలు ఇస్తారమ్మా. ప్రతి పౌరునికి 6 కిలోలు ఇస్తారు. కుటుంబంలో ఐదుగురు ఉంటే 30 కిలోలు, 30 కిలోలు సన్న రకం ఇస్తుంది.
ఇస్తుందా లేదా?
ఇస్తుంది.
మళ్ళీ మున్పటి లెక్క అని చెప్తున్నావా, వండుకుంటుండ్రా?
వండుకుంటున్నాం సార్, వండుకుంటున్నాం వండుకుంటున్నాం.
మనీ గదే అంటున్నా, మళ్ళీ పాత లెక్క చేయకుండా, పాత లెక్క చేయకుండా మునుపు వెనకట 10 రూపాయలు వచ్చినాయి అవ్వ, వాడు ఇప్పుడు వాడు 20 ఇస్తాను వస్తాడు. ఇప్పుడు ఇంకా 10 ఎక్కువ వస్తున్నాయి కదా ఆశపడతారా అంటే మళ్ళీ మీరు బజార్లో కొనుక్కోండి 40 రూపాయలు అవుతుంది.
సార్ అవును
కాబట్టి ఇది వినియోగించుకోవాలని చెప్పంటాడు. ఇప్పుడు అలా కరెంటు బిల్లు ఎంత లేనోనికైనా కానీ కరెంటు బిల్లు దాదాపు నెలకు 500-1000 రూపాయలు వస్తుంది అబ్బా. ప్రతి కుటుంబానికి అది భారం అవుతుంది. ఇవాళ ఎక్కడ లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఏదైతుందో, నేను ఎన్నికల వాగ్దానం అని అన్నా సరే, ఎన్నికల్లో ఎన్నికల ఓటు సమయం కాబట్టి ఎవరైనా వాగ్దానాలు చేస్తారు. కానీ అట్లా కాకుండా వాస్తవ రూపకంగా నిర్మాణాత్మకంగా కార్యక్రమాలు అమలు చేస్తున్న ప్రభుత్వం వీళ్ళ కాంగ్రెస్ పార్టీ అమ్మని చెప్పంటారు. నువ్వు ఏ గ్రామమన్నా కానీ ఇవాళ జాప్తాపూర్ ఉంది, బారల మంది కరెంటు బిల్లు లేదు. నిజమా అబద్ధమా?
సార్, అవునులే.
నువ్వు కరెంటు బిల్లు కడుతున్నావా?
కడతలేదు
మరి ఏం చెప్పు, ఎందుకంటే 1000 రూపాయలు కట్టినావా?
సార్, కట్టిన వచ్చిన
ఇప్పుడు ఆ 1000 రూపాయలు మిగిలినాయా లేదా?
అవును సార్,
బియ్యం బాపతి మనకు అదనంగా వచ్చినాయా లేదా?
వచ్చింది వచ్చింది సార్.
రేషన్ కార్డు వచ్చిందా లేదా? ఇల్లు వచ్చిందా లేదా?
సార్ వచ్చింది
ఎప్పుడు పిల్ల దీనికి జ్వరం వస్తుంది, దవాఖాన తీసుకుపోవాలి, బస్సులో పోతావు. ఇప్పుడు ఆ పాపకు టికెట్ లేదు, నీకు టికెట్ లేదు, ఇద్దరు టికెట్ లేదు.
సార్. అవును, బస్సు ఫ్రీయే. అవును సార్.
ఇప్పుడు నీ భర్త రావాలంటే అటు ఒక టికెట్ కొనుక్కోవాలి.
సార్ అవును
నీ భర్త నీకు తోడు రావాలంటే టికెట్ కొనాలి. నువ్వేం చేస్తున్నావు? ఇక జాలదేవై నువ్వు వచ్చి ఏం చేస్తావు? నేను పోనా దవాఖానని చెప్పని ఆయన ఇంటికైనా కావాలి నువ్వు పట్టుకొని పోతున్నావు. ఇప్పుడు మొగల పని ఏమైంది? ఇంటికి కావాలి. మనం ఏదైతే ఇంటికి కావాలైనా వాళ్ళు పాపం వాళ్ళకు ఉన్నటువంటి ఒక అంటే చనువుతోని ప్రభుత్వ సౌకర్యంతో ఏ అవసరం ఉన్న మార్కెట్ కానీ ఆసుపత్రి కానీ ఏ పని అవసరం ఉన్నా కానీ ఆడబిడ్డలు పోయి ఏదైతుందో అక్కడ వడ్డీకిచ్చుకొని వస్తున్నారు అవ్వ.
సార్ అవును
ఇప్పుడు కుకింగ్ గ్యాస్, వంట గ్యాస్ అవ్వ, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అన్న గుర్తుందవ్వా, అప్పుడు 50 రూపాయలు ధర పెరిగింది, కేంద్రం పెంచింది. ఆ పెరిగిన 50 రూపాయలు అయితే రాష్ట్రం రాజశేఖర రెడ్డి గారు మనకు రీఎంబర్స్ చేశారు. ఇవాళ ఏదైతుందో మళ్ళీ ఈ ప్రభుత్వం ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ 500 రూపాయలు సిలిండర్ ఉంటే దానికి అదనంగా నీకు ఎంత భారమైనా అది 700 800 ఎంత కానివ్వా, ఆ పైన 200 300 చెల్లించేటి మళ్ళీ నీకు తిరిగి ఇచ్చే విధంగా
సార్ అవును సార్. మాకు ఇద్దరు ఆడపిల్లలే, ఈయన కష్టపడే దేశం పోయిండు.
అంటే
మేము
వినియోగం చేసుకోవాలి. ఇంకా రైతులకు సంబంధించే కానీ వీళ్ళ మద్దతు ధర కల్పన, సన్న రకాలకు 500 అధికంగా ఇవ్వాలని చెప్పిన ప్రభుత్వం ఆలోచించి అమలు చేస్తున్నది. వీళ్ళ మొన్న ఏ సంఖ్యలు ఏదైతే ఉందో 500 రూపాయలు అదనంగా ఇచ్చినాం మనం అందరం.
సార్ అవును
ఇప్పుడు నేను కూడా సన్న రకాలు పెడుతున్నావా, ఎందుకంటే ఇది 2300 2400 అయితే ఇంకా 500 ఎక్కువ వస్తాయని చెప్పండి. ఎవరికైనా ఆశనే కదా రైతులకు.
సార్.
ఇప్పుడు రైతులకు ఏదైతుందో గతంలో రైతు బంధు 5,000 ఇచ్చిన పంటకు, ఇవాళ 5,000 కాదు బిడ్డ, ధరలు పెరిగినాయి, మందు బస్తాల ధరలు పెరిగినాయి, ఇంకో 1000 ఎక్కువ ఇవ్వాలని చెప్పి 6,000 ఇచ్చిన మొన్న 6,000 మన ఖాతాలు వేసింది. నాకు మీ ఊళ్ళో పొలం ఉందా, 12 ఎకరాలు ఉంది, నాకు వచ్చింది 60,000.
సార్ అవును, మేము కూడా వచ్చిన సార్ వేయడానికి పొలం.
నాకు 60,000 వచ్చినాయి అంటున్నాను నేను. కాబట్టి ఏదైతుందో సరే, రాజకీయంగా ఎవరు ఎన్ని మాటలైనా మాట్లాడతారబ్బా, కానీ మనం వాస్తవాన్ని గ్రహించాలి.
సార్.
ఇవాళ మొన్న పోయినసారి నాకు అదృష్టం కలిసి రాలేదు, ఎన్నికలు గెలవలేకపోయినా ఆయనంత మాత్రాన నేను దూరం పోతానవ్వా? ఇప్పుడు మనం గమనించాలి. ఇప్పుడు పోయిన ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి వ్యత్యాసం గమనించాలి. పోయిన ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీకి మన కాంగ్రెస్ పార్టీకి వ్యత్యాసం గమనించాలి. ఇవాళ వచ్చి ఎవరని చెప్తారు, ఇవాళ నేను చేస్తా, మరి నువ్వు గతంలో ఉన్నప్పుడు ఎందుకు చేయలేదు?
చేసేది.
నువ్వు గతంలో చేయాలి కదా, నువ్వు చేయలేదు, ఎందుకు చేయలేకపోయినావు? నీ ప్రభుత్వ విధానం నీకు అనుకూలంగా లేకుండే. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే నిరుపేద పక్షాలు ఉన్నది, పేద వర్గాలకు అందుబాటులో ఉన్నది, నిరుపేద వర్గాలకు ఏదైతుందో అందుబాటులో ఉండి వాళ్ళకు అనుకూలంగా పనిచేయాలని సంకల్పించే ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ. ఇది ఇందిరమ్మ పార్టీ అమ్మా, ఇందిరమ్మ ప్రభుత్వం ఇది. ఇది ఇందిరమ్మ పార్టీ, ఇందిరమ్మ ప్రభుత్వం తల్లి అని చెప్పి అంటున్నా. కాబట్టి ఇదితో కాంగ్రెస్ వాదులు ఎవరన్నా కానీ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ వాదులు మనం గుర్తించాలి, కాంగ్రెస్ వాదులు గుర్తించాలి. ఎవరు కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడతారు, ఎవరు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తారు, ఎవరు ఇందిరమ్మ పథకాలను అమలుకు తోడ్పడతారు, ఎవరు ఇందిరమ్మ కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతారు, మనం ఆలోచన చేయాలంటున్నాను. దయచేసి ఇది.